Sparsh Children's Hospital, high and territory level care for newborn and child, twenty four hours emergency, opposite Doctor Bhumreddy Hospital, Karimnagar.
Hi hello నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ జర్నలిస్ట్ అక్షయ్. తెలంగాణలో బీసీ రిజర్వేషన్ల బిల్లుపై గవర్నర్ ఆమోదం తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం పంపినటువంటి బీసీ రిజర్వేషన్ల బిల్లును, అంటే పంచాయతీరాజ్ చట్ట సవరణ బిల్లును, అదేవిధంగా మున్సిపల్ చట్ట సవరణ బిల్లును గవర్నర్ గారు ఆమోదం తెలిపారు. ఏదైతే ఫిఫ్టీ పర్సెంట్ క్యాప్ ఎత్తివేసినట్టు గవర్నర్ నిర్ణయం తీసుకున్నారని చెప్పేసి ఒక వార్త ప్రస్తుతం తెలంగాణ వ్యాప్తంగా చక్కర్లు కొడుతుంది. అసలు ఇందులో నిజం ఎంత? కొంతమంది అవునంటున్నారు, కొంతమంది కాదంటున్నారు. దానికి సంబంధించి కాసేపటి క్రితమే రాజ్ భవన్ వర్గాలు కూడా స్పందించాయి. గవర్నర్ గారు ఈ యొక్క రెండు బిల్లుల పైన ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు, ఇంకా ఆ బిల్లులు పెండింగ్ లోనే ఉన్నాయి అని చెప్పేసి ఒక స్పందించడం జరిగింది. ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. అయితే తెలంగాణలో బీసీ రిజర్వేషన్ల బిల్లు గవర్నర్ గారు ఆమోదించారు, ఫిఫ్టీ పర్సెంట్ క్యాప్ ని ఎత్తేసినట్టు ప్రధానంగా ఒక సోషల్ మీడియాలో కానీ మీడియాలో కానీ చాలా సేపటి నుంచి ఒక వార్త వైరల్ అవుతుంది. ఇక దీంతో స్థానిక సంస్థల ఎన్నికలకు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది, త్వరలోనే నోటిఫికేషన్ కూడా ఇస్తుందని చెప్పేసి కూడా ప్రధానంగా చర్చించుకుంటున్నారు. కాకపోతే ఇప్పటి వరకు అధికారికంగా దీనికి సంబంధించి ఎటువంటి నిర్ణయం తీసుకోలేదని రాజ్ భవన్ వర్గాలు కాసేపటి క్రితమే స్పందించడం జరిగింది. అయితే ఎందుకు ఇంత గందరగోళం నెలకొంది అంటే, గ్రామ పంచాయతీలను మున్సిపాలిటీల్లో విలీనం చేస్తూ జారీ చేసినటువంటి ఒక మెమో ద్వారా ఈ యొక్క గందరగోళం నెలకొంది. ఏదైతే ఈ యొక్క ఏదైతే జారీ చేసినటువంటి మెమో, ఇది బీసీ రిజర్వేషన్లకు సంబంధించినటువంటి మెమోనే, ఇది జీవోనే, ఇది బీసీ రిజర్వేషన్ల బిల్లు పైన గవర్నర్ సంతకం చేశారని చెప్పేసి కొంతమంది తెలిసి తెలియని వాళ్ళు ఈ యొక్క దాన్ని వైరల్ చేయడంతో ఈ యొక్క ఇంత గందరగోళం అయితే నెలకొంది. కాకపోతే రాజ్ భవన్ వర్గాలు అయితే దీనిపైన క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు గవర్నర్ గారు ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించి కానీ రాజ్ భవన్కి సంబంధించినటువంటి అధికారిక వెబ్సైట్లలో కూడా దీనికి సంబంధించినటువంటి ప్రకటన ఎక్కడ కూడా మనకు రిలీజ్ కాలేదు. సో ఇది క్లారిటీ, దీనిపైన ఎక్కడ కూడా నిర్ణయం జరగలేదు.